ప్రభునందు ప్రియులారా, ముందుగా ఒక ప్రాముఖ్యమైన వాస్తవాన్ని మీ దృష్టికి తెచ్చి ఉపదేశంలో ముందుకు సాగుతాను. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణాన్ని, ఆయన చేసిన శిలువ యజ్ఞాన్ని సంవత్సరానికి ఒక్కసారి గుడ్ ఫ్రైడే ఆరాధనలో సంవత్సరానికి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలని బైబిల్లో ఎక్కడ కూడా వ్రాయబడలేదు. సాధారణంగా మహానాయకులు మరణించినప్పుడు వాళ్ళ మరణ దినాన్ని ఏడాదికొక్కసారి స్మరించి వర్ధంతి మనం జరుపుకుంటాం. జయంతి అంటే పుట్టినరోజు, వర్ధంతి అంటే మరణించిన రోజు. అలాగే యేసుక్రీస్తు యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకునే వర్ధంతి గుడ్ ఫ్రైడే కాదు. We are not celebrating or remembering the death anniversary of Jesus Christ. అది అసలు కాన్సెప్ట్ కానే కాదు. మళ్ళీ చెప్తున్నాను, opening statement, remember the death of Jesus Christ once in a year అని ఎక్కడ బైబిల్లో వ్రాయబడి లేదు. క్రీస్తు జన్మ, క్రీస్తు మరణ దినమును, క్రీస్తు యాగమైనటువంటి మరణ దినమును, ఆ మాటకు వస్తే జన్మదినం కూడా సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని బైబిల్లో ఎక్కడ కూడా ఒక వచనం యేసు ప్రభు వారు చెప్పలేదు, ఆయన శిష్యులు కూడా చెప్పలేదు. సెకండ్ పాయింట్, ఆదిమ సంఘము పౌలు కట్టినటువంటి మొదటి శతాబ్దపు సంఘాలు ఎవ్వరూ కూడా క్రిస్మస్ పాటించలేదు, గుడ్ ఫ్రైడే కూడా పాటించలేదు. ఇది వాస్తవం, మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి మన సమకాలీన క్రైస్తవ సమాజానికి ఈ క్రిస్మస్ పండుగ, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండుగ అలవాటైపోయినాయి. కాబట్టి ఇప్పుడు మనం అవి పాటించకపోతే మనకు భక్తి లేదనుకుంటారు.
అందులో సత్య సంబంధులలో కూడా ఒక అసంతృప్తి వచ్చేస్తుంది. అందరూ చక్కగా గుడ్ ఫ్రైడే జరుపుకున్నారు, మనం ఎందుకు ఇంట్లో కూర్చున్నాం లోక సంబంధుల్లాగా అనే బాధ సత్య సంబంధుల్లో కూడా పుట్టే అవకాశం ఉంది. నేను కూడా నా సేవారంభంలో గుడ్ ఫ్రైడేలు, ఈస్టర్లు నేను కూడా జరపలేదు. ఎందుకంటే ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం, మా తల్లి సంఘంలో గుడ్ ఫ్రైడే ఆరాధనలు, క్రిస్మస్ ఆరాధనలు ఉండేవి కాదు. వాళ్ళు చేయరు అవన్నీ. అవన్నీ చేసేవాళ్ళు వేరే సిఎస్ఐ, బ్యాప్టిస్ట్, మెథడిస్టు. వీళ్ళని చూసి పెంతెకోస్తు వాళ్ళు నవ్వుకునేవాళ్ళు, వీళ్ళు పండగ క్రైస్తవులు అని. హెబ్రోన్ వాళ్ళు కూడా చేయరు. హెబ్రోన్ వాళ్ళు కూడా, భక్త్ సింగ్ గారి సహవాసం వాళ్ళు కూడా ఇవన్నీ చేయరు. అది చేసేటటువంటి మెయిన్ లైన్ చర్చెస్ని చూసి ఓహో వీళ్ళు పండగ క్రైస్తవులు అన్నమాట అని ఒక విధంగా సర్కాస్టిక్గా మాట్లాడుకునేవాళ్ళు, నవ్వుకునేవాళ్ళు. ఇది వాస్తవ చరిత్ర. అయితే మరి యేసు ప్రభు వారి మరణాన్ని జ్ఞాపకం చేసుకోవద్దా అంటే చేసుకోవాలి. యేసయ్య చెప్పాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయండి. యేసు ప్రభు మరణాన్నే మర్చిపోతే మనకు జీవమే లేదు. యేసు ప్రభు యాగము శిలువ మీద చేసిన యజ్ఞాన్ని మర్చిపోతే మనకు రక్షణే లేదు, మనకు నిరీక్షణే లేదు, మనకు రక్షణ ఆధారమే లేదు. అసలు మనము దేవునితో సమాధాన పడడానికి అవకాశమే లేదు, మన జీవితానికి ఆనందమే లేదు, ఒక నిశ్చయత లేదు. యేసు చేసిన శిలువ యజ్ఞము, యాగము, యేసు పొందిన మరణము మనకు జీవాధారము. పమ్మి ప్రభుదాసు గారు ఒక చక్కని పాట రాశారు, ఈ బుక్లోకి రాలేదు అది. నీ సిల్వ బాధలు కృపాలీలలు అనే పాట. అది పూర్తి పూర్తిగా నాకు కంట లేదు కానీ, కంటత పాడలేను కానీ, ఈశాని మరణ ఘోష, ఈశాని మరణ ఘోష, దోషాత్మ శరణము నాయాత్మ శరణము, ఈశాని మరణ ఘోష దోషాత్మ శరణము నాయాత్మ శరణము, నీ సిల్వ బాధలు కృపాలీలలు అని పమ్మి ప్రభుదాస్ గారు ఒక పాట రాశారు. అది ఐపీసీ పాటల పుస్తకంలో ఉంటుంది. యేసయ్య మరణాన్ని మనకు మనకు జీవాధారముగా మనం స్మరించుకుంటాం. చచ్చిపోతున్న మనకు ఆక్సిజన్ అందించిందే యేసయ్య శిలువ మరణం. జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఏడాదికి ఒక్కసారి కాదు, ఆదిమ సంఘం ఆయన మరణాన్ని ప్రతి ఆదివారము జ్ఞాపకం చేసుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి ఆదివారము రొట్టె విరుచుటకు మేము కూడుకొంటిమి. ప్రతి అనే మాట లేదు, కానీ ఆదివారమున రొట్టె విరుచుటకు మేము కూడుకొంటిమని మనకు తెలుసు. చూడనక్కర్లేదు, చదవనక్కర్లేదు. అపొస్తలుల కార్యాలు ఇరవయో అధ్యాయం ఏడవ వచనములు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకొని ఉన్నప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి విస్తరించి అర్ధరాత్రి వరకు ప్రసంగించాడు అనే సంగతి వ్రాయబడి ఉంది
दोस्तों ये है Motorola Edge sixty Stylus. Moto का एक गेम चेंजर लॉन्च है जो ऑफर करता है आपको प्रीमियम।
వ్రాయబడి ఉంది. కనుక ఆదివారమున రొట్టె విరిచారు. ఏడు దినాలు, వారము దినాలు పౌలు అక్కడే ఉన్నాడు. వాక్యం బోధించాడు, స్వస్థత ప్రార్థనలు చేశాడు, అన్నీ చేశాడు. కానీ రొట్టె ఒక్కటే విరవలే. ఆదివారం కొరకు వెయిట్ చేశారు. కనుక ఏ రోజైనా ప్రార్థన చేయొచ్చు, ఏ రోజైనా బైబిల్ స్టడీ పరిశోధన చేయొచ్చు, సువార్త ప్రకటించవచ్చు, బాప్తిస్మాలు ఇవ్వచ్చు, ఏ రోజైనా ఏదైనా ఇవన్నీ కార్యక్రమాలు చేయొచ్చు. కానీ రొట్టె విరుచుట మాత్రం ఆదివారము మాత్రమే చెయ్యాలి. అది అపోస్తలిక క్రమం. రొట్టె విరుచుట ఎందుకంటే యేసయ్య చెప్పాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడు. నన్ను జ్ఞాపకం చేసుకొనుట కంటే ఏంటి? ఆయన ఉంగరాల జుట్టు బాగుంది, ఆయన మీసాలు గడ్డాలు బాగున్నాయి అని జ్ఞాపకం చేసుకోవడం. ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము. ఎక్కడ విరువబడింది? కలువరి సిలువలో. ఆ మూడు సిలువలలో మధ్య సిలువలో ఆయన వ్రేలాడి మన కొరకు ఈ రొట్టెలాగా విరువబడినాడు. కనుక రొట్టెని విరిచి మనం ఏం జ్ఞాపకం చేసుకుంటాము? ఈ రీతిగా నా యేసయ్య నా కొరకు విరిగిపోయినాడని జ్ఞాపకం చేసుకుంటాం.
గనుక అసలు సిసలైన విశ్వాస సమాజము, భక్త సమాజము కొత్త నిబంధన అపోస్తలిక పునాదుల మీద కట్టబడినటువంటి కొత్త నిబంధన క్రైస్తవ సంఘము క్రీస్తు మరణమును జ్ఞాపకం చేసుకుంటుంది. ఎప్పుడంటే ప్రతి ఆదివారమున రొట్టె విరుచుట ద్వారా క్రీస్తు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. అంటే దానికి అర్థం ఏంటంటే ప్రతి ఆదివారము మనకు గుడ్ ఫ్రైడే జరుగుతూనే ఉంది. మరి గుడ్ ఫ్రైడే అంటే యేసు ప్రభు వారు మన కొరకు మరణించిన దినం. ఆ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మన కొరకు మరణించాలంటే ముందు అవతరించి ఉండాలి కదా, పుట్టి ఉండాలి కదా. ఆయన లేఖనముల ప్రకారము దావీదు వంశములో యూదా గోత్రములో బెత్లెహేమనే గ్రామములో కన్య గర్భాన లేఖనానుసారంగా పుట్టి ఉండకపోతే మన కొరకు యజ్ఞము చేసి ఉండేవాడు కాదు, యజ్ఞమై మరణించేవాడు కాదు, అవకాశం లేదు. గనక యేసయ్య నా కొరకు మరణించావు నీకు స్తోత్రము అన్నప్పుడు దాని వెనక ఇంకో మాట ఉంది ఏంటంటే, మరణించడానికే నా కోసం పుట్టావు నీకు వందనాలు. కనుక క్రిస్మస్ పండగ కూడా అయిపోయింది ప్రతి ఆదివారం. అవును, ఆయన మరణించాడు, పుట్టాడు అనే సంగతిని మనం బుధవారము గురువారము కాకుండా ఆదివారం ఎందుకు జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తున్నాం అంటే, ఆయన మరణించి అలా ఉండిపోతే రక్షకుడు కాలేడు, దేవుని కుమారుడని నిరూపించబడలేడు, మన పాపములను క్షమించడానికి ఆయన సమర్థుడని యోగ్యుడని నిరూపణ జరగదు. ఆయన తిరిగి లేవడం అత్యంత అవసరం. తిరిగి లేస్తేనే ఆయనలో ఆదాము బీజము లేదని నిరూపణ జరుగుతుంది. మరణించి తిరిగి లేస్తేనే ఆయనలో పాప మరణ నియమము లేదనే విషయం నిరూపితమవుతుంది. మరణాన్ని గెలిచి లేస్తేనే ఆయనలో జన్మ పాపము లేదనే విషయం రుజువు అవుతుంది. కనుక ఆయన మరణించి మళ్ళీ లేవకపోతే ఆయన కన్యకు పుట్టాడనే కథకు అర్థం లేదు, మన పాపముల కొరకు చనిపోయాడనే మాటకి అర్థము లేదు.
చచ్చిపోయి సమాధిలోనే ఉండిపోతే పాపిగానే నిరూపించబడతాడు. మనుషులందరూ చచ్చిపోయి సమాధిలో ఉంటున్నారు, ఈయన కూడా సమాధిలో ఉన్నాడు. ఇక ఈయన స్పెషాలిటీ ఏమిటి? ఈయన కూడా పాపి అని నిరూపించబడుతుంది. గనక తాను పాపి కాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని నిరూపించుకోవడానికి ఆయన మూడవ దినమున మహిమ శరీరంతో తిరిగి లేచాడు. యేసు తిరిగి లేచినప్పుడే ఆయన యొక్క వర్జిన్ బర్త్, కన్య గర్భాన తాను పొందిన జన్మకు ఒక విలువ వచ్చింది. యేసు తిరిగి లేచినప్పుడే శిలువ మీద వ్రేలాడి ఆయన కార్చిన రక్తం పరిశుద్ధ రక్తమని, దేవుని రక్తమని రుజువు చేయబడింది. అందుచేత ఆయన పుట్టుకను, ఆయన మరణాన్ని మనం ఏ రోజు స్మరిస్తున్నామంటే ఆయన లేచిన దినాన స్మరిస్తున్నాం. అంటే ప్రతి ఆదివారం మనకు మూడు పండుగలు జరుగుతున్నాయి. యేసు పుట్టినందుకు ఆయన్ని ఆరాధిస్తున్నాము, మన కోసం మరణించినందుకు మనం ఆయన్ని ఆరాధిస్తున్నాం, మరణించి అలాగే ఉండిపోకుండా తిరిగి లేచినందుకు ఆయనను ఆరాధిస్తున్నాం. ఎవ్రీ సండే మనకు Christmas, Good Friday and Easter. ఇది రియల్ క్రిస్టియానిటీ. ఓఫిర్ మినిస్ట్రీస్ ఇదే పాటిస్తుంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి. అయితే ఒక పది పదిహేను ఇరవై ఏళ్ల వరకు నేను గుడ్ ఫ్రైడేలు ఇవన్నీ పెట్టలేదు. పెట్టకపోయిన తర్వాత గమనించింది ఏంటంటే, అందరూ వెళ్ళి క్రిస్మస్ పండుగ రోజు మంచిగా చర్చిలో ఆరాధించుకుంటుంటే మన చర్చిలో ఏం యాక్టివిటీ లేదేంటని వీళ్ళు వెళ్ళి ఏదో ఒక చర్చిలో కూర్చుంటున్నారు. అలాగే గుడ్ ఫ్రైడే రోజు కూడా, గుడ్ ఫ్రైడే నాడు మంచిగా మనం చర్చికి వెళ్లకుండా ఇంట్లో కూర్చోవడం ఏంటి అని బాధపడి కొంతమంది వేరే పెద్ద పెద్ద చర్చిలకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళి వచ్చి మళ్ళీ నాకు చెప్తారు, అయ్యగారు వెళ్ళామండి, వాక్యం లేదు, ఏం లేదు, సంతృప్తి లేదండి అంటారు. మరి ఎవడు వెళ్ళమన్నాడంటే, మరి ఇంట్లో ఎలాగ ఉండాలండి, అందరూ వెళ్తుంటే మేము మేము వెళ్ళకపోవడం బాధగా ఉందండి అన్నారు. అందుచేత సరే, ఆ పండగ రోజుల్లో అందరూ క్రైస్తవులు చర్చిలకు వెళ్ళడం మీరు చూస్తూ బాధపడుతున్నారు కనుక అక్కడ ఇక్కడ వెళ్ళి కూర్చొని వాక్యం లేదని బాధపడి మళ్ళీ రాకండి, మన దగ్గరే ప్రార్థన కూటం పెట్టేద్దాం, తప్పేముంది. యేసయ్య రాకడ దినము సమీపించుట చూచిన కొలది మీరు మరి ఎక్కువగా సమాజముగా కూడుకోవాలి. ఇంకా ఎన్నిసార్లు కూడుకుంటే అంత మంచిది, ప్రతిరోజు కూడుకుంటే ఇంకా మంచిది.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమావేశమైతే ఇంకా మంచిది. ఎంత ఎక్కువ సార్లు సమావేశమై ప్రభువుని ఆరాధిస్తే అంత మంచిది అని మనం కూడా క్రిస్మస్, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ చేయడం మనం మొదలుపెట్టాం. కానీ నా దృష్టికి అసలైనటువంటి గుడ్ ఫ్రైడే ఆదివారమే, అసలైనటువంటి ఈస్టర్ పండుగ ఆదివారమే, అసలైనటువంటి క్రిస్మస్ పండుగ కూడా ఆదివారమే. కనుక అంత ప్రాముఖ్యమైనది ఆదివారపు ఆరాధన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ అంతట్లో ఎక్కడ కూడా నా జన్మదినమును మీరు పండగ ఆచరించుడి అని యేసయ్య చెప్పినట్టుందా? లేదు. మరి మనం ఎందుకు చేస్తున్నాం? ఎందుకు చేస్తున్నామంటే రోమన్ క్యాథలిక్ చర్చ్ యొక్క ఆచారం అది. రోమన్ క్యాథలిక్ చర్చ్ వాళ్ళు క్రైస్తవ్యాన్ని రోమన్ మతాచారాలను కలిపారు. సూర్యదేవుని జన్మదినమని ఆరాధించే రోజు వాళ్ళకది. ఆ డిసెంబర్ ఇరవై ఐదు సూర్యదేవుని ఆ జన్మ దినోత్సవం కనుక అదే రోజు యేసు ప్రభు జన్మదినం అనుకున్నాం కనుక అదొక పండగగా ప్రపంచవ్యాప్తంగా పాటించడం మొదలుపెట్టారు. అయితే దోషము లేదు, తప్పు కాదు, అదేం తప్పు కాదు. అందుచేత మనం కూడా యేసయ్య నా కొరకు జన్మించినందుకు నీకు స్తోత్రమని డిసెంబర్ ఇరవై ఐదున మనం అందరితో పాటు మనం కూడా ప్రభుని ఆరాధించుకుంటున్నాం. సువార్త ప్రకటించడానికి అదొక వేదికగా మనం ఉపయోగించుకుంటున్నాం. అదొక వేదిక. మామూలు సమయాల్లో రాని వాళ్ళు డిసెంబర్ ఇరవై ఐదున మా దేవుడు పుట్టిన పండుగ అంటే వస్తారు. మామూలు సమయాల్లో రాని వాళ్ళు గుడ్ ఫ్రైడే కంటే ఆరాధనకు వస్తారు, ఈస్టర్ అంటే వస్తారు, మామూలు అప్పుడు రారు. కనుక సువార్త చెప్పడానికి ఇదొక వేదిక. ఏ విధము చేతనైనా కొన్ని ఆత్మలను మనం రక్షించాలి, సంపాదించాలి అనే భారముతో మనము సమాజంతో ఈ విషయంలో ఏకీభవించి ముందుకు నడుస్తూ ఉన్నాం.